హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి బటానీ చాటు. ఇవి మనం మార్కెట్లో తెచ్చుకున్న బఠానీలు వచ్చేసి ఈ ఎల్లో కలర్ బఠానీలు. ఇవి కనీసం ఒక 6 గంటలు మనం చాట్ చేసుకోవాలనుకుంటే ఒక 5-6 గంటల ముందే నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను. నానడానికి ఇలా కొంచెం ఎక్కువ అనిపిస్తాయి కదా, ఒక కప్పుకి ఇవి మనం కడిగేసి ఉప్పు వేసి ఉడకబెట్టేసుకోవడమే. తర్వాత ప్రాసెస్ ఉడకబెట్టిన తర్వాత చూపిస్తాను. కనీసం 5-6 గంటలు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి కుక్కర్లో పెట్టుకున్నప్పుడు కూడా. ఇదిగోండి ఉడకబెట్టేసుకున్నాక మరీ చూడండి ఇట్లా మెత్తగా ఉన్న, కానీ ఇవి ఎక్కువగా ఉండి మరీ మెత్తగా పప్పు తీసుకొని మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాకుండా కొంచెం పప్పులు తగిలేటట్టు వేసి పెట్టుకోవాలి. వేసుకొని ఇవి పక్కన గిన్నెలో పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ ఏందో చూపిస్తాను. మనం ఉడకబెట్టుకున్నానికి ఇవి కొన్ని.
ఇప్పుడు అదే మళ్ళీ కుక్కర్లో నేను అదే పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఒక 1 ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం ఆనియన్స్ కచ్చాపిచ్చగా మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు, ఇలా ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి. ఆనియన్ మిక్సీకి వేసేసుకుంటే కొంచెం బరిగ్గా మరీ పేస్ట్ లాగా లేకుండా చాట్లోకి ఇలాగే వేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఇవి కొంచెం వేగాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి పచ్చివాసన పోయేదాకా ఉంచుకున్న తర్వాత టమాటాలు మనం ఒక 2-3 కాయలు, కొంచెం చిన్న సైజ్ అయితే 3 తీసుకోండి, పెద్ద సైజ్ అయితే 2 చాలు. టమాటాలు మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవడమే. ఇది కూడా కొంచెం ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి టమాటా. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఒక అర స్పూన్ ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా పొడి, కొంచెం కారం, ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోండి వాసన పోయేదాకా. ఉప్పు ఆల్రెడీ మనం దాంట్లో వేసున్నాం కదా గుగ్గుల్లో, అవి చూసుకొని కలుపుకునేటప్పుడు మళ్ళీ లాస్ట్న మిక్స్ చేసుకునేటప్పుడు ఉప్పు చూసేసుకుందాం. తర్వాత వచ్చి మనం వేసి పెట్టుకున్నది గుగ్గులు ఇదిగోండి, మరీ మెత్తగా కాకుండా మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఉప్పు అన్ని అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనం చిప్స్ అనేది వేస్తాం కదా దీంట్లో, చమ్మ అనేది పీల్చి మరీ డ్రై గట్టిగా అయిపోద్ది. మరి ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఉడికేతలకి ఇంకా గట్టిగా అవుతుంది. కొంచెం వేసామంటే వేసామని కాకుండా ఇటువంటి ఈ వాటర్ వేస్తే చాలు. ఇప్పుడు ఉప్పు అయి చూసుకొని కొంచెం ఉప్పు బట్ట ఉప్పు వేసేసుకోండి చిటికెడు. ఇవి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇంక ఇది చిక్కపడింది కదా. కొంచెం మీకు బయట టేస్ట్ రావాలంటే ఇదిగోండి ఇలా చిప్స్ మైదా ఇవి గోధుమ పిండితో చేసినవి ఇలా చేసి పెట్టేసుకొని ఇలా వేయండి. అది బయట మీకు వేసిస్తుంటారు కదా, అలాగే టేస్ట్ అదే టేస్ట్ వస్తుంది. తింటుంటే మనం బయట తినే ఫీలింగ్ అనేది కలగాలి కదా. ఇంకంతే వేసేసాం కదా. ఇంకంతే లాస్ట్న కొత్తిమీర చల్లుకొని మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఎర్రగడ్డలు అవన్నీ వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకొని చూడండి. ఇంకా ఈ వీడియో నచ్చితే మాకు లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక సర్వ్ చేస్తాను, ఎలా చేసుకుంటాను అది కూడా చూపి. ఇదిగోండి, ఇలా బౌల్లో తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర. మనం ఆల్రెడీ చిప్స్ వేసేసాం. మీకు ఇంకో బయట దొరికే కారపూస అలాంటివి వేసుకుంటే ఇంకా టేస్ట్. నిమ్మకాయ పిండుకుంటే చాలు. లాస్ట్ ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకోండి. ఇదిగోండి, నిమ్మకాయ పిండేసుకొని సర్వ్ చేసుకోవడం. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా. ఇలా చేసి పెట్టారనుకోండి వర్షాకాలం చాలా ఇష్టంగా బయట తెచ్చుకోకుండా ఇంట్లో ఉన్న వాటితో మనం చాట్ అనేది ప్రిపేర్ చేస్తాం. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.